Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ ఎగ్ వెల్లుల్లి కారం అండి. ఇలా ఎగ్ ఫ్రైలో వెల్లుల్లి కారం వేసుకొని ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకెలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా అయితే ఈ వెల్లుల్లి కారం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 9 దాకా వెల్లుల్లి రెబ్బలు తొక్క తీసుకొని వేసుకోవాలి. తర్వాత 1 స్పూన్ దాకా జీలకర్ర అండ్ రుచికి సరిపడినంత సాల్ట్, 1 స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలండి. తర్వాత ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకొని ఒక ప్యాన్ తీసుకొని 2 స్పూన్స్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్ బాగా వేగాలండి. ఇలా ఆనియన్ కొంచెం బాగా ఫ్రై అయిపోయాక మనం పేస్ట్ చేసుకున్నాం కదా వెల్లుల్లిది, ఆ పేస్ట్ యాడ్ చేసేసుకొని ఈ వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం బాగా ఫ్రై చేసేసుకున్నాక ఒక 3 దాకా ఎగ్స్ని బ్రేక్ చేసుకొని వేసుకోండి. మనం చేసేది ఎగ్ ఫ్రై కాబట్టి అది పెద్ద పెద్ద పీసెస్లో ఉంటేనే టేస్ట్ బాగుండిద్ది కదండి. సో అందుకని చెప్పేసి ఒకసారి అలా మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ పాటు అలా వదిలేసి తర్వాత మూత తీసేసుకొని ఫ్రై చేసుకోండి. మనం ఇలా మూత పెట్టడం వల్ల, అలా వదిలేయటం వల్ల 2 మినిట్స్ పాటు ఇవి పీసెస్ అనేవి కొంచెం పెద్దగా వస్తాయండి. అప్పుడే టేస్ట్ బాగుండిద్ది కదా. ఇలా కొంచెం బాగా ఫ్రై చేసేసుకున్నాక లాస్ట్లో కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసేసుకొని కొంచెం కరివేపాకు ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేయకండి. ఎక్కువ ఫ్రై చేయడం వల్ల పీసెస్ అనేవి చిన్నవైపోతాయి. సో ఇలా కొంచెం ఫ్రై చేసేసుకున్నాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. అంతే అండి, టేస్టీ ఎగ్ వెల్లుల్లి కారం రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. Thanks for watching.